Hello guys, welcome back to our channel. MANAKODANGAL channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మీ ముందుకైతే వచ్చిన. ఈ రోజు అయితే మీకు మోస్ట్ ఎఫెక్టెడ్ టాపిక్ గురించి అయితే మీకైతే డిస్కస్ చేయబోతున్నా. మీరైతే ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే కొట్టుకోండి, లైక్ అయితే కొట్టుకోండి. మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేషన్షిప్ లో ఎవరున్నా, మీ ఫ్యామిలీలో ఎవరున్నా కూడా మన ఛానల్ అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోమని చెప్పండి. మీరు కూడా పాజిటివ్ గా థింకింగ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఈ ఛానల్ అనేది వేరే వాళ్ళకి షేర్ చేస్తే మీరు పాజిటివ్ థింకింగ్ చేసినట్టే. పాజిటివ్ థింకింగ్ చేయకున్నట్లయితే మీరు ఛానల్ అనేది షేర్ అయితే చేయరు. లైక్ అయితే మీరు కొట్టుకోండి, పెట్టుకొని అయితే పెట్టుకోండి. మీకైతే మంచి టాప్ కంటెంట్ అనేది మీకు ముందరికైతే నేనైతే తీసుకొచ్చిన. మీకు ఎట్లాంటి కంటెంట్ అంటే డిలైట్ఫుల్ కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలంటారంటే, డిలైట్ఫుల్ కంటెంట్ అంటే ప్యూర్ హెల్దీగా మీరు ఏదైనా సరే మీరు ఒక దాని మీద ఏదైనా సరే ఒక తీసుకొని డిలైట్ఫుల్ గా కంటెంట్ అనేది క్రియేట్ చేయాలి. మన వీడియోస్ అనేది ఎట్లా అంటే డిలైట్ఫుల్ గా వెళ్ళిపోతుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, నేను ఏదంటారంటే మనం ఏదైనా సరే ఒక చిన్న ఒక కథలాగా తీసుకుందాం. కథలాగా తీసుకొని ఆ కథని మనము ఎట్లా అంటే మన స్టైల్లో మనం వివరించాలి. డిలైట్ఫుల్ గా కంటెంట్ అంటే ఇప్పుడు ఇది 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 నా సిగ్నేచర్, ఇది నా స్లాంగ్, ఇది నా మాటలో నేను ఏదైనా సరే నేను మాట్లాడుతున్నా అంటే మీరు గమనిస్తుంటారు, youtube అనేది గమనిస్తూ ఉంటుంది. స్లాంగ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటంటే వీడియో కంటే స్లాంగ్. స్లాంగ్ యూజ్ చేస్తే ఏమవుతుంది అంటారంటే మన వాయిస్, మన అల్గోరిథం అనేది టెక్స్ట్ దాంట్లో తీసుకుంటది. మీకు పైన కనిపిస్తుంది, ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి పైన మీకు అనేది సిసి అని ఉంటుంది. సిసి ఆన్ చేసుకోండి, మీకు తెలుగులో మీకు టెక్స్ట్ అక్షరాలు అనేది మీకు షో అవుతాయి. షో అయినప్పుడు ఏమవుతుంది అంటారంటే నేను ఏం మాట్లాడుతున్నా అని చెప్పి తెలుగులో మంచిగా స్క్రోల్ అవుతుంటది. మీరు హ్యాపీగా చదువుకుంటా మీరు తెలుసుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటారంటే డిలైట్ఫుల్ కంటెంట్. క్రియేటర్ చేయగలిగిన పని ఏంటంటే డిలైట్ఫుల్ గా కంటెంట్ అనేది క్రియేట్ చేయగలగాలి. ఇది మోస్ట్ ఎట్లా అంటారంటే మన క్రియేటర్ కి చాలా ఉపయోగపడుతుంది. డిలైట్ఫుల్ కంటెంట్ క్రియేట్ చేస్తే ఏదైనా సరే మన రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది బాగా నెత్తిలో ధ్యాస పెట్టుకోండి. మీరు నెత్తిలోకి ఎక్కించుకుంటేనే మీకు ఏమైనా సరే మంచిగా అవుతాయి.
తుప్పి తుప్పి ఇవి వేసి ఏదో ఒకటి.
మీరు ఉట్టిగా ఇట్లా చేసి మీరు అట్లా అట్లా ఇట్లా ఇట్లా అంటారంటే ఉట్టిగా ఇది చేస్తే మీరైతే లాస్ అవుతారు. కంటెంట్ అనేది రీచ్ కాదు, కంటెంట్ అనేది ఎక్కువ ఎక్కువ అనేది రీచ్ కాదు. నేను ఏం చెప్తున్నా మీరు కరెక్ట్ ధ్యాస పెట్టుకొని మంచిగా అయితే ఈనుండ్రి, ఇంటే మీకు మంచిగా అర్థమవుతుంది. డిలైట్ఫుల్ కంటెంట్ అంటే సో మన సొసైటీలో ఏది రెస్పాన్సిబిలిటీగా ఏది ఉంది అని చెప్పి మనం సొసైటీ గురించి మనం ఏదైనా సరే తీసుకొని మంచి కంటెంట్ చేయొచ్చు. మంచి మంచి మనుషులు, మంచి వినేవాళ్ళు, మంచి వాళ్ళు అయితే, మంచిగా చేసేవాళ్ళు అయితే ఏదైనా సరే డిలైట్ఫుల్ కంటెంట్ అనేది చేయాలి. మంచి మాటలు, మంచి చెప్పే మంచిది దాన్ని క్రియేట్ చేసి చేసే కంటెంట్ అనేది మీరు వెతకాలి. వెతికితే మీకేమవుతుంది అంటారంటే మంచి ఎఫెక్టెడ్గా మీకు అనేది చూపిస్తుంది. చూపించినప్పుడు ఏమవుతుంది అంటారంటే మీ కంటెంట్ అనేది బాగా రీచ్ అవుతుంది.
ఇగో స్కిల్స్ ఎవనప్ప సొత్తు కాదు, ఎవనమ్మ సొత్తు కాదు. భయపడుకుంటా బతికేటోళ్ళు ఎప్పటికీ సచ్చిన శవంతో భయపడిన వాళ్ళు సచ్చిన శవంతోని సమానం. Equal to is dummy, dummy is mummy. Mummy అంటే ఇంగ్లీష్ ఏంది కదా, దయ్యం. మన బుక్లో కూడా ఉంటది. నేను చెప్తున్నా కదా, భయపడుకుంటా బతికిన వాళ్ళు సచ్చిన శవంతో సమానం. మీరు అట్లా బతకకుండా ఉండాలంటారంటే నేను నా భాషలో అచ్చుకుద్ది నా భాషలో నేను చెప్తా, మీరు డిలైట్ఫుల్ గా కంటెంట్ క్రియేట్ చేయాలి. సొసైటీలో చాలా రెస్పాన్సిబిలిటీగా మనం చేసే పనులు ఇంకా మనం చాలా ఉంది కంటెంట్ అనేది. మీరు చూస్తుంది ఏంటంటారంటే ఓన్లీ 0-1% మాత్రమే, ఇంకా కంటెంట్ అనేది మోస్ట్ పెండింగ్ లో ఉంది. ఓకే, మీకు ఏంటంటారంటే చాలా ఉన్నాయి మంచి గురించి తెలపనికే. మనం చదువుకున్న స్కూల్ కాలేజీలు కావచ్చు, మనం చదివే కాలేజీలో కావచ్చు, మన కంటెంట్ అనేది మంచి ఈజీ క్రియేట్ చేయొచ్చు. youtube అంటే ఏంటంటారంటే మంచిగా youtube గైడ్ లైన్స్ పాటించుకుంటా మీరు సొసైటీలో జరిగే పనులన్నీ రెస్పాన్సిబిలిటీగా, అంటే మన వీడియో చూసి ఇప్పుడు నా ఎగ్జాంపుల్ ఈ వీడియో మీరు చూస్తున్నారు, మీకు ఈ వీడియో వల్ల మీకు చాలా లాభాలు ఉన్నాయి. మీకు ఇంత పెద్ద youtube లో ఇంత పెద్ద సముద్రంలో మీకు ఇట్లా వీడియోలు అనేది దొరకాయి, అసాధ్యం. మీరు అట్లా ఏమన్నా ఉంటే కూడా మీరైతే చూసి మంచి అయితే నేర్చుకోవాల్సిందని చెప్పి నేను అంటున్నా. ఎందుకంటానంటే ఈ వీడియో చూస్తున్నందుకు మీకు కూడా బ్రెయిన్లు అనేది నరాలు అనేది కదులుతాయి. కదిలినప్పుడు ఏమైందంటే ఓ ఇట్లా కూడా ఉంటది, ఇట్లా కూడా చేయొచ్చు అంటే మీకు ఒక ఆలోచన వస్తున్నది చూసినావా, అదే ఇంపార్టెంట్ టాపిక్ కంటెంట్ అంటారు దాన్ని. మీరు ఏమంటారంటే రెస్పాన్సిబిలిటీగా మీరు కంటెంట్ క్రియేట్ చేస్తే అది మీరు ఎప్పటికైనా మీకు అనేది రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది మీకు ఎగ్జాక్ట్గా మీకు ఏదంటానంటే సొసైటీలో రెస్పాన్సిబిలిటీగా టాపిక్స్ అనేది చాలా పెండింగ్ ఉన్నాయి. నీకు అంత ఓపిక, అంత సహనం, అంత ఓపిక ఏదైనా ఉంటే కూడా తీసుకొని కంటెంట్ క్రియేట్ చేసి పెట్టు. నీకు ఏదైనా సరే నీకు ఏమి హెల్ప్ కావాలన్నా కూడా చేస్తాం. నేను చెప్తున్నా ఒకటి బాగా ధ్యాస పెట్టుకోండి, మీరు ఏడ్చేటోడు జీవితాంతం ఏడుస్తూ ఉంటాడు, ఎందుకంటే వానికి అదే బతుకుతోని ఇదైపోతుంది, అండ్ ఫ్యూచర్ అనేది చేంజ్ చేసుకోరు. జీవితాంతం ఏదైనా సరే ఒకటి మంచి టాపిక్ తోని మనం చేయాలనుకుంటే నేను చెప్పినా కదా, మీకు అనేది మీకు ఏదైనా సరే డౌట్ ఉంటే కూడా నాకు youtube లో కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే అర్థమైపోతుంది. ఒక బుద్ధి లేని గాడిదలు ఉంటారు చూసినావా, బుద్ధి లేని గాడిదలు ఏమంటారు అంటారంటే కంటెంట్ చూసి అది కంటెంటో లేకపోతే ఇంకా ఏదైనా సరే డిఫరెంట్ గా దాన్ని ట్రోల్ చేయడానికే చూస్తారు. మనుషుల మధ్యలో ట్రోల్ చేయడానికే చూసినప్పుడు కూడా మీరు కూడా ట్రోల్ చేయండి, చెప్పండి, మీరు 10 మంది చెప్పండి, ఏం కాదు. ట్రోల్ అయితే ఏమైతే చెప్పు, ఇంకా 10 మంది ఇంకా ఎక్కువ చూస్తారు. ట్రోల్ చేయండి, అట్లా చేయండి, ఇంకా మసాలా మంచి యాడ్ చేసి ఇంకా ట్రోల్ చేయండి, అట్లా చేసింది ఇట్లా చేసింది కంటెంట్, మీ కంటెంట్ వస్తున్నదా లేదా చూసుకోండి మీరు, అంతే. ఇంకా వేరే విషయం అంతే ఏం లేదు. ఎందుకంటారంటే అడ్డగాడిదలకు ఏందని తెలియదు. నేను చెప్తున్నా మళ్ళా జీబ్రాస్ ఉంటాయి చూసినావా, ఇవి చరల గాడిదలు ఉంటాయి చూసినావా, ఇవి గాడిదలు అంటారు వీటిని. వీళ్ళ గాడిదలను పట్టించుకొని మనం వర్క్ చేయలేము. ఆ గాడిదల పని ఏమింది, ఊగా మూటలు వేసి వేసుకొని పోడు గాడిదల పని. గాడిద పని ఎట్లా చేస్తుంది, అది గాడిద పని ఇట్లే చేస్తుంది. ఇట్లా టాపిక్ అనేది క్రియేషన్ చేస్తే అట్లా వేరేలాగా ఒక అర్థం పర్థం ఉండాలి. అర్థం పర్థం లేని వాళ్ళతో మనం డిస్కషన్ చేయరాదు.
ఓర్వంతనం ఉంటుంది. అంటే ఓర్వంతనం అంటారు అంటే చూసి బువ్వ తింటుంటే జీర్ణం కాదు, అంటే ఇట్లా చూసి ఇది కాదు. మీకు చెప్పినా కదా, మీకు ఫోన్లు ఉన్నాయి, మీకు ఇది ఉండవు, ఇది వాట్సాప్ అన్నారు వీటిని, వాట్సాప్ అంటారు కొత్తగా ట్రెండింగ్ అంటారు మొదలు పెడుతున్నారు వీటిని, వాట్సాప్ అన్నారు వీటిని, youtube అంటారు, youtube కంటెంట్ అంటారు వీటిని, youtube పాలసీ కంటెంట్. ఇది దీన్ని చేసేది మొత్తం ఎంత మీకు చెప్పేది అంటే ఏంటంటే కంటెంట్, కాంటెంట్ కాంటెంట్ మీరు క్రియేట్ చేస్తే మీకు ఎగ్జాక్ట్లీ పొజిషన్ అనేది, పొజిషన్ అంటే ఏమింది, ఇట్లా ఇట్లా మంచి క్రియేట్ చేసే అనేది ఒకటి మీకు ఒకటి మెచ్యూరిటీ అనేది వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఏదైనా సరే మీకనేది ఒక బ్రాండ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలి మీ ఛానల్కి. మీరు ఛానల్ పెట్టిన మంచి బ్రాండ్ క్రియేట్ చేసుకుంటే మీకు ఏదైనా సరే ఒకటి ఇదవుతుంది. ఎంతసేపు మన మీద వాడి ఎడుద్దాం అట్లా జీవితాంతం చెప్పుకుంటూ పోయినా మనకి ఏమవుతుంది అంటారు అంటే మీరు బాగా నెత్తిని దాచ పెట్టుకోండి, ఒకరి మీద వాడి మనం ఎప్పుడు ఏడవరాదు, ఏడవరాదు. మనం ఒకరి మీద పడి మనం ఏడిచినాం అనుకో మనం నాశనం అయిపోతాం. ఇప్పుడు ఉన్న సమాజంలో సహజంగా అది మానవునికి ఉండరాదు. ఉంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఉండరాదు. ఉంటే ఏమవుతుంది అంటారు అంటే ఏమన్నా కోల్పోతారు, మీది హెల్త్ అన్న కోల్పోతారు, మీ మనీ అన్న కోల్పోతారు, మీ ఏ సంతోషంగా లేకుండా అన్న కోల్పోతారు, ఏదన్నా ఒకటి జరుగుతుంటది, అది మీకు తెలియకుండానే జరుగుతుంది. మీరు ఎంత జరిగినా కూడా మీరు ప్రశాంతంగా మంచి సహజీవనం మీకు కొనసాగించాలంటారంటే ఫస్ట్ మనసులో బ్రెయిన్లకి వెళ్ళి నెత్తిలకి వెళ్ళి ఇక్కడ ఆలోచనలు పెట్టుకుని రాదు, తీసేయలే. తీసేసి మంచిగా ఉండి మంచిగా ఏదైనా చేస్తే కంటెంట్ క్రియేట్ చేయగలుగుతాం. కంటెంట్ క్రియేటర్స్ నేను చెప్తున్నా కదా, వాళ్ళు అట్లా కంటెంట్ క్రియేట్ చేసిండ్రేమో, మనం ఇట్లా కంటెంట్ క్రియేట్ చేస్తామేమో అని చెప్పి మనము కంటెంట్ అనేది మన మనసులో మంచిగా ఊహించుకొని మంచిగా ఏదైనా సరే ఇది చేసుకొని రాసుకొని చేసుకొని చెప్పగలిగితే ఏదైనా సరే ఇదవుతుంది. మనం వేరేళ్ళతోని పొత్తు పెట్టుకొని మనం ఎప్పుడైతే ఎగ్జాక్ట్గా మనం ఇదే పని మనకు ఇదే పని అంటే మనం ఇట్లే ఇది చేసుకుంటూ పోతే లోకంలో నీకు అనేది కొంతమంది నీకు అవసరము ఉన్నది అంటే నీకేం అవసరము అసలు నీకు అక్కడ నీకు అవసరం ఏంటంటే ఏం అవసరం చెప్పి అక్కడ నీకేం అవసరం ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు బెల్లం ఉండాలి దగ్గర నీకు గెలవాలుతాయి, బెల్లం లేకపోతే ఈగలు అనేది బాలయి. ఓకే, చేసుకున్నాలి, హెల్పింగ్ అనేది చేసుకున్నాలి, మనిషికి మనిషి హెల్ప్ చేసుకున్నాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఇది చేసుకున్నాలి. కానీ ఆ దాన్నే తీసుకొని ఇంకొకరు వేరే వాని ఇప్పుడు ఇది చూసినావా అది బ్యాడ్గా చేయరాదు. బ్యాడ్గా చేస్తే ఏమవుతుంది అంటే బ్యాడ్ ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది, అది మంచితనం అనిపించుకోదు, బ్రెయిన్కి అనేది మంచితనం అనిపించుకోదు. ఓకే, ఇంకా మంచి లాట్ ఆఫ్ కంటెంట్ మీకు ఎట్లా అంటే Delightful content, డిలైట్ఫుల్గా వెళ్ళాలి ఏదైనా సరే. మా వీడియోస్ బాగున్నాయని చెప్పి మస్తు కామెంట్ చేస్తుంటారు, చాలా thanks అంటే చాలా థ్యాంక్స్ఫుల్ అందరికీ. మీరు ఏం చేసినా కూడా నాకు నిన్న కాదు మొన్న నైట్ ఇది ఇప్పుడు ఒక్కొక్క కామెంట్ని నేను అంటే ఒకటొకటి ఇన్ఫర్మేషన్ నేను రివీల్ చేసుకుంటా నేను వీడియో క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఒకటేసారి క్రియేట్ మొత్తం అన్ని ఒకటేసారి ఒకటే వీడియోలో చెప్పడానికి రాదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. ఏదైనా సరే మీరు చేసే వీడియోస్ మీ వీడియోస్ దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉంది, ఓకే ఇన్ఫర్మేషన్ ఉంది, మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు ఇట్లా కంటిన్యూ చేయండి అని చెప్పి కొంతమంది సపోర్ట్ చేస్తుంటారు. సపోర్ట్ చేసినందుకు వాళ్ళకు thanks అంటే thanks, thanksful. Okay, thanksful అంటే థ్యాంక్స్ఫుల్. నా సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది ముందర నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదైనా సరే ఉండాలనుకుంటే. ఓకే, ఇంకా మంచి ఏదంటే మంచి Delightful content అంటానంటే ఎన్నో ఉన్నాయి. నీ ఫస్ట్ నువ్వు ఏంటంటే నీ బ్రెయిన్ మంచిగా ఉంటే ఎన్నైనా చేయొచ్చు. నీ బ్రెయిన్ చక్కగా లేనప్పుడు ఏం మనం ఇది చేస్తాం చెప్పు? నీ బ్రెయిన్ అనేది మంచిగా ఉండాలి, నీ హెల్దీగా ఉండాలి, హెల్దీ మైండ్ సెట్ ఉండాలి. హెల్దీ మైండ్ సెట్ ఉంటే you can do it. ఏదైనా సరే మనం క్రియేట్ చేయగలుగుతాం. క్రియేట్ చేయండి రాంది ఏమున్నా చెప్పు. అట్లా ఉంటారంటే వచ్చినోనికి ఇదే సపోర్ట్ చేయాలంటే అట్లా చేయరు. అట్లా చేయకుండా ఏం చేస్తారంటారంటే దాన్ని చెడగొట్టే పనులు చేస్తారు. సమాజంలో ఇట్లాంటి వాళ్ళు కూడా మొదలైనరు. ఏం తప్పదు, ఇక భరించక తప్పదు అన్నట్లు మనం కూడా లైట్ తీసుకొని can more than content create then upload, can reach everything every one అని చెప్పి మనం ముందుకు పోతానే ఉండాలి. స్టాప్ అయితే చేయకూడదు. ఒకవేళ స్టాప్ చేసినా కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా లాట్ ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే చెట్టుకు ఎన్ని రాళ్ళు ఉంటాయి, అన్ని దెబ్బలు అనేవి, అన్ని పనులు అనేవి, అన్ని కాయలు కాస్తాయి, అన్ని పనులు కాస్తాయి అనే మూమెంట్లో మనం దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం కంటెంట్ అనేది రెడీ చేస్తూ ఉండాలి. ఓకే, ఏదైనా సరే మీరు మంచి హెల్దీగా మైండ్ సెట్ తోని మీరు ఉంటే మీరు ఏదైనా క్రియేట్ చేయగలుగుతారు. మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఏం చెప్తున్నారు అదే కంటెంట్ చేయండి. మీకు అంత మంచి కంటెంట్ దొరుకుతారాంగా, ఇంత మంచి ఉంటారా, ఇదేమైతుంది చెప్పు? ఎందుకంటే వాళ్ళకి తెలియదు, తెలియనికి కొంచెం టైం పడుతుంది. టైం పట్టినప్పుడు వాళ్ళు రివీల్ చేసుకున్నప్పుడు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అది అర్థమైన దగ్గర మనం ఎంత చెప్పినా దండగానే అవుతుంది, వేస్ట్ఫుల్ మాటలే అవుతాయి. ఓకే, ఇంకా మీకు ఇటువంటి కంటెంట్ మోస్ట్ ఎవ్రీథింగ్ అనేది మనం చేస్తూ ఉంటాం మన ఛానల్లో. మీకు ఇంకా మంచి ఇంకా చాలా పెండింగ్ ఉంది, ఇంకా ఇది చాలా తక్కువ, ఇంకా కంటెంట్ అనేది చాలా పెండింగ్ ఉంది. మీరు ఎవరికి మీ మొత్తం అంతా షేర్ చేయండి, మొత్తం అంతా ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకున్న వాళ్ళు మొత్తం అంతా ఎగ్జాక్ట్గా లైక్ చేయండి. మీకు ఇట్లా టాపిక్స్ అనేది ఇంకా టాపిక్ మీద ఇంకా టాపిక్ అనేది తీసుకొస్తా. మీకు దీని వీడియోస్ చూడడం వల్ల మీకేం ఉపయోగం అంటారంటే చాలా ఉపయోగం ఉంది. మీకు తెలియదు, మీకు పనిలో పడి మీరు ఏమంటారంటే పనిలో పడి మీరు అన్ని మొత్తం అంతా మీకు మీరు ఆ వలలో చిక్కుకొని ఆ వలలోనే ఉంటారు. ప్రపంచం అనేది ఏందనేది మీకు ఇంకా తెలియదు. మీకు డిలైట్ఫుల్ గా నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు సపోర్ట్ గా ఉంటాను నేను. మీకు తెలియనికనే వీడియో చూస్తే మీకు బ్రెయిన్ లో ఒక ఆలోచన వస్తుంది. మీకు ఆలోచన మంచిగా రూపొందించడానికనే ఈ వీడియో, మీరు చూడడానికనే ఈ వీడియో క్రియేట్ చేస్తాము. ఇట్లా వీడియోస్ అనేది ఇంకా మోస్ట్ పవర్ఫుల్ గా మేము క్రియేట్ చేస్తాము. ఎవరు ఏ డౌట్ ఉంటే కూడా ధైర్యం చేయాలి, ధైర్యం చేసి మాకు కామెంట్ చేయండి. మేము కామెంట్ రూపంలో ఖచ్చితంగా మీకు రిప్లై అనేది మేమైతే ఇస్తాం. నేను చెప్పిన కదా, మనిషికి పుట్టిన తర్వాత సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీ పెట్టుకొని రెస్పాన్సిబిలిటీగా మనం వీడియోస్ చేస్తేనే మనకి ఏదైనా సరే ఒక ఇది అనేది ఉంటుంది. అది మానవునికి పుట్టి ప్రతి మానవునికి ఉండాల్సింది ఏంటంటారంటే ఎగ్జాక్ట్గా అనేది ఉండాలి. ఉండకపోతే ఇప్పుడు నేను ఒక విషయం నీకు చెప్తున్నా, నేను ఇది కాకపోతే ఇంకొకటి, ఈ వీడియో కాకపోతే ఇంకో వీడియో, ఆ వీడియో కాకపోతే ఇంకో వీడియో వస్తూనే ఉంటాయి వీడియోస్ అనేది. ఎందుకంటే content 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 content, YouTube content delightful, very good, so much content create then You can upload channels. Okay, మీకు ఇట్లా ఇంకా టాపిక్స్ అనేది దీని మీద మేము కంటెంట్ క్రియేట్ చేస్తూనే ఉంటాము. మీకు ఎవ్వరు ఇది లేకుండా మీరు చూస్తూనే ఉండాలి. మీకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు చూడకుంటే మీకు ఇన్ఫర్మేషన్ అని తెలియదు. నేను చెప్తున్నా కదా, మనసులో ఈగో పెట్టుకొని వాళ్ళ వీడియోస్ చూడాలి. నీకు తెలియనప్పుడు చూడాలి. చూస్తేనే ఏం చెప్తున్నాడు, నీకేం అర్థమవుతుంది, ఇది నీకేం అర్థమవుతుంది నీవు తెలుసుకుంటావు. తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే బ్రెయిన్లో ఒకటి షాకింగ్ అనేది న్యూస్ అనేది ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు ఓహో ఇట్లా ఉంటుందా అని చెప్పి కంటెంట్ చెప్పిన వాళ్ళకి చెప్పండి. నేను ఒకటే చెప్తున్నా మీకు అందరికీ, కంటెంట్ అది కంటెంట్ ఏమి కాదు. మనుషులం అందరం youtube లో మిలియన్స్ లాక్స్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు, చేస్తున్నారు. మనం కూడా చేయాలి. చేస్తేనే ఇది అవుతుంది. చేయకుంటే మనం ఇది అనేది కానైతే కాదు. మనం లాట్ ఆఫ్ కంటెంట్ అనేది మనం, నేను చెప్తున్నా కదా, నేను ఇగో ఏడ్చేటోళ్ళు వాళ్ళని ఏడవని, మీరు ఎందుకో ఉట్టిగా ఇది పెట్టి ఏడుస్తారు, ఏడవని ఎన్ని రోజులు ఏడుస్తారు, ఏడవని ఏడవని ఏడ్చి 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 అనేది వాళ్ళు మనం అట్లాంటి వాళ్ళని మనం ఎప్పటికీ జీవితంలో మార్చలేము మనము. వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటారంటే నేను చెప్తున్నా కదా, మనిషికి హెల్ప్ చేసే గుణం ఉండాలి. హెల్ప్ చేసే గుణం ఉంటే ఇది నెక్స్ట్ జనరేషన్లో ఫ్యూచర్లో ఏం ఇదవుతుంది. మనిషికి ఇచ్చిన సహజ గుణం ఏంటంటే హెల్పింగ్ నేచర్ మోస్ట్ ఇంపార్టెంట్. ఒక దాంట్లో ఒక నేను చెప్తా, ఇంకా లాట్ ఆఫ్ కంటెంట్ ఉంది. ఇంకా ఒక మనిషిని ఎట్లా మోసం చేస్తారు, ఎట్లా మోసం చేసి ఎట్లా ఆడుకుంటారు, దాన్ని ఇంకా చాలా కంటెంట్ పెండింగ్ ఉంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మంచి కంటెంట్ అనేది తీసుకొని వస్తా. అంతవరకు మేమైతే ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేస్తుండండి. ఓకే, నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తుండండి. మంచిగా మా వీడియోస్ ఉన్నాయి, ఉండి పోయి చూస్తూ ఉండండి. అంతసేపు మేము వీడియోస్ తీసుకొని వస్తాం, మంచి ఇన్ఫర్మేషన్తో తీసుకొని వస్తాం. ఓకే, అందరి అంతగా ఇది ఉంటాం మేము.
చిన్న లారీ కావాలి.